హలో అండి, I'm సౌజన్య, Chief Dietitian in T X Hospitals, Banjara Hills. Circadian rhythm అనేది ఒకటి ఉంటుంది ఫుడ్లో. మనము అది చాలామంది వినకపోయి ఉండొచ్చు. సర్కాడియన్ రిధమ్ అని అంటే ఏంటి అనంటే, మన పాతకాలంలో పూర్వీకులు లైట్ ఉన్న టైంలోనే తినేవాళ్ళు. సో లైట్ ఉన్న టైంలోనే తినడం వల్ల ఏమవుతుంది అని అంటే, మనం తినే టైం పీరియడ్ అనేది తక్కువగా ఉంటుంది. అంటే ఇప్పుడు లైట్ మనకి సెవెన్ ఓ క్లాక్ సిక్స్ థర్టీ లోపు సూర్యుడు అస్తమించేస్తాడు కాబట్టి వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి ఇది చాలా బెస్ట్ టిప్ అనమాట. సో ఈ లోపే మీరు తినేశారు అని అంటే, దాని తర్వాత మీరు తిన్నదానికి డైజెషన్ చేసుకోగలిగే టైం అనేది ఎక్కువగా ఉంటుంది. హార్మోన్స్ అనేవి కూడా మనం యాజ్ పర్ సర్కాడియన్ రిథమ్కే రిలీజ్ అవుతాయి. నైట్ అయ్యింది అని అంటే మన బాడీ మనకు ఒక హార్మోన్స్ కొన్ని రిలీజ్ చేస్తూ ఉంటాయి, డొపమైన్ అని చెప్పేసి. సో అవి లైట్ పోయింది అని అంటే ఆ హార్మోన్కి తెలిసిపోతుంది. మీరు తినడం ఆపేసి ఆ టైం కల్లా ముందే తినేసి పెట్టేసి ఉన్నారు అని అనుకోండి, డైజెషన్ అవుతూ స్లీప్ అనేది కూడా బాగా వచ్చేస్తుంది అనమాట. ఎవరైనా స్లీప్ సైకిల్తో కూడా ఇబ్బంది పడుతున్నారు అని అంటే. సో సర్కాడియన్ రిధమ్ అంటే మార్నింగ్ డే టైంలోనే లైట్ ఉన్న టైంలోనే తినేసి, లైట్ లేకుండా అంటే సూర్యుడు అస్తమించిన తర్వాత మీరు ఇంకా ఏమీ తీసుకోకుండా, మరి దాహం వేసింది అంటే వాటర్ కూడా తీసుకోవద్దు అని చెప్పట్లేదు. దాహం వేసింది అంటే వాటర్ తీసుకోండి, లేదా ఒక మజ్జిగ రెండు గ్లాసులు మజ్జిగ అయినా సరే తీసుకోవచ్చు. మీకు డైజెషన్ పీరియడ్ అనేది ఎక్కువగా ఉంటుంది, తిన్నది ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది. ఎవరైనా స్లీప్తో ఇబ్బంది పడుతూ ఉన్నారు అని అంటే స్లీప్ కూడా బాగా వస్తుంది.